ముంచుకొస్తున్న తుఫాన్ ముప్పు. ఏపీ Telangana లో భారీ వర్షాలు, స్కూళ్లకు సెలవులు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం బలపడుతోంది. ఇది తుఫానుగా మారే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో రానున్న రోజుల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. మోంథా తుఫానుగా మారే అవకాశం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడుతూ మోంథా అనే తుఫానుగా మారే అవకాశం ఉందని Andhra Pradesh రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. గడిచిన ఆరు గంటలలో వాయుగుండం గంటకు పది కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇది పోర్టు బ్లెయిర్కు ఐదు వందల పది కిలోమీటర్లు, చెన్నైకు ఎనిమిది వందల తొంభై కిలోమీటర్లు, విశాఖపట్నం కాకినాడలకు తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు, గోపాల్పూర్కు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉందని వివరించారు. ఈ వాయుగుండం క్రమంగా తీవ్ర వాయుగుండం, తుఫాను, చివరికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. తీర ప్రాంతంలో బలమైన గాలులు, భారీ వర్షాలు. తుఫాను ప్రభావంతో సోమవారం, మంగళవారం తీర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. సోమవారం అనగా అక్టోబర్ ఇరవై ఏడు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే కోనసీమ, గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మంగళవారం అనగా అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కాకినాడ, తూర్పు పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కడప జిల్లాల్లో తీవ్ర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తుఫాను తీరాన్ని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో మంగళవారం సాయంత్రం లేదా రాత్రి తాకవచ్చని అంచనా. ఆ సమయంలో గాలి వేగం గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉందని తెలిపారు. ప్రభుత్వం ముందస్తు చర్యలు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు విపత్తుల నిర్వహణ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు చర్యలు చేపట్టింది. ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్, తొమ్మిది ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కోస్తా జిల్లాల్లో సిద్ధంగా ఉంచారు. సముద్రం అలజడిగా ఉండటంతో చేపల వేట, బోటింగ్, పర్యాటక కార్యకలాపాలకు బుధవారం వరకు పూర్తిగా నిలిపివేయాలని సూచించారు. తీర ప్రాంత ప్రజలు సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని, అధికారిక సమాచారం కోసం టోల్ ఫ్రీ నెంబరు ఒకటి ఒకటి రెండు లేదా ఒకటి సున్నా ఏడు సున్నా లేదా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటి నెంబర్లను సంప్రదించవచ్చునని ప్రఖర్ జైన్ తెలిపారు. వైద్యశాల అప్రమత్తం. తుఫాను నేపథ్యంలో వైద్య సేవలలో అంతరాయం కలగకుండా ఉండేందుకు వైద్య ఆరోగ్య శాఖ సన్నద్ధమైంది. మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల ఆరోగ్య అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శి సౌరభ్ గౌర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎపిడమిక్ సెల్స్, ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీంలు ఏర్పాటయ్యాయని, anti snake venom, anti rabies వ్యాక్సిన్లు, డెలివరీ తేదీ దగ్గరలో ఉన్న గర్భిణీల వివరాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. వైద్యులు, పారామెడికల్ సిబ్బంది తమ కేంద్రాల్లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. విద్యుత్ అంతరాయం వస్తే ఆసుపత్రుల్లో జనరేటర్లు వినియోగంలో ఉండేలా సూచించారు.
మచిలీపట్నం కలెక్టర్ ఆదేశాలు. కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి తుఫాను సన్నద్ధతపై సమీక్షించారు. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి శాఖ అధికారులు తమ పరిధిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వర్షాలకు ఒకవేళ చెట్లు, విద్యుత్ స్తంభాలు పడిపోతే వాటిని తొలగించేందుకు రంపాలు, క్రేన్లు సిద్ధంగా ఉంచాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా పంపింగు యంత్రాలను సిద్ధం చేయాలని సూచించారు. పశువులను సురక్షిత ప్రదేశాలకు తరలించాలని, అంగన్వాడీ పిల్లలకు పాలు, గుడ్లు ఇంటి వద్దకే ఇవ్వాలని తెలిపారు. రహదారులు, వంతెనలు దెబ్బతినే అవకాశం ఉన్న చోట రాకపోకలు నియంత్రించాలన్నారు. ప్రతి మండలంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షించాలని సూచించారు. Telangana లో వర్షాలు, ఎల్లో అలర్ట్. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం మోంథా తుఫానుగా బలపడుతున్న నేపథ్యంలో Telangana లోనూ ప్రభావం పడనుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండగా హైదరాబాద్లో శనివారం భారీ వర్షం నమోదైంది. వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం తీవ్ర వాయుగుండంగా, ఎల్లుండి తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ప్రభావంతో వచ్చే రెండు రోజుల్లో Telangana లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు దక్షిణ, తూర్పు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, గాలి వేగం గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వరకు ఉండవచ్చని చెప్పారు. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఆదివారం అనగా అక్టోబర్ ఇరవై ఆరు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు పడే అవకాశం ఉంది. సోమవారం అనగా అక్టోబర్ ఇరవై ఏడు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మంగళవారం అక్టోబర్ ఇరవై ఎనిమిది పెద్దపల్లి, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో బలమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. బుధవారం అనగా అక్టోబర్ ఇరవై తొమ్మిది ఉత్తర Telangana జిల్లాలు ఆదిలాబాద్, మంచిర్యాల, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా. వాతావరణ శాఖ మొత్తం నాలుగు రోజుల పాటు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వర్షాల సమయంలో అవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని సూచించింది. స్కూళ్లకు సెలవులు. మోంథా తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాల్లో పరిస్థితులు తీవ్రంగా మారే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ముందస్తు చర్యలో భాగంగా కృష్ణా జిల్లాలో అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లాల్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. విద్యార్థులు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రాణ, ఆస్తి, పశు సంపద నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.